కుంభరాశి వార్లారా,
మీ తోటి మనుషుల కంటే గొప్పగా ఉండటంలో ఎటువంటి గొప్పతనమూ లేదు. మీ గత స్వరూపం కంటే, అంటే నిన్నటి మీకంటే నేటి మీరు గొప్పగా ఉండటంలోనే నిజమైన గొప్పతనం దాగి ఉంది. ఈ మాట ఈరోజు కుంభరాశి మరియు కుంభ లగ్న జాతకులకు కేవలం ఒక సువిచారం మాత్రమే కాదు, ఇది జీవిత సత్యం. ప్రస్తుతం మీరు ఏలిననాటి శని శాడే సాతి యొక్క పరిపక్వ దశలో ఉన్నారు. ఇక్కడ మీ పోటీ బయటి ప్రపంచంతో కాదు, మీ స్వంత గతాన్ని దాటడంలోనే ఉంది. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలోని అత్యంత సున్నితమైన కాలఖండం, అంటే జనవరి రెండు నుండి జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్న సమయాన్ని శాస్త్రీయంగా మరియు సూక్ష్మంగా విశ్లేషించబోతున్నాం. జ్యోతిశాస్త్రంలో ఒక అచంచలమైన నియమం ఉంది. సంవత్సర ఆరంభమే ఆ మొత్తం సంవత్సరానికి పునాది. మనం జనవరిలోని ఈ మొదటి
పదిహేను రోజుల గ్రహ విన్యాసాన్ని అర్థం చేసుకుంటే
మీ మొత్తం సంవత్సరం యొక్క వ్యూహాత్మక ప్రణాళికను మనం సిద్ధం చేసుకోవచ్చు. ఒకవైపు మీ జాతకంలో ధనం విషయంలో ఒక అరుదైన యోగం ఏర్పడుతోంది. ఇది గత కొన్నేళ్లుగా మీరు పడుతున్న ఆర్థిక పోరాటాన్ని అంతం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇది మీ పనిలో, మీ వృత్తిలో మీరు ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న ఆ భారీ ఎదుగుదలను తీసుకురాగలదు. కానీ ప్రతి వెలుగు వెనుక ఒక నీడ ఉంటుంది. ఇదే సమయంలో అంగారకుడు, కుజుడు మరియు శని మధ్య ఒక దృష్టి సంబంధం ఏర్పడుతుంది. దీనిని గనక నిర్లక్ష్యం చేస్తే అది మిమ్మల్ని న్యాయపరమైన చిక్కుల్లోకి లేదా ఆరోగ్య సంక్షోభంలోకి నెట్టవచ్చు. రాబోయే కొన్ని నిమిషాల్లో మనం ఈ అత్యంత శక్తివంతమైన సమయాన్ని నాలుగు ప్రధాన స్తంభాల ద్వారా అర్థం చేసుకుందాం. నా ఉద్దేశ్యం మిమ్మల్ని భయపెట్టడం కాదు, రాహువు మీ వ్యక్తిత్వంలో దాస్తున్న ఆ అదృశ్య ప్రమాదాల పట్ల మిమ్మల్ని అప్రమత్తం చేయడమే. ఈ విశ్లేషణ చివరికి మీ దగ్గర కేవలం భవిష్యవాణి మాత్రమే కాదు, ఈ సమయాన్ని ఉపయోగించుకుని మీ ఆస్తిని ఎలా పెంచుకోవాలి మరియు మీ భద్రతను ఎలా చూసుకోవాలి అనే ఒక స్పష్టమైన కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. కాబట్టి మీ మనస్సును ఏకాగ్రం చేయండి మరియు శ్రద్ధగా వినండి. ఆకాశమండలంలోని గ్రహాల సభ మీకోసం ఏ తీర్పును వినిపిస్తోందో చూద్దాం. అందరికంటే ముందుగా మరియు అత్యంత శక్తివంతమైన వార్త ఏమిటంటే, మీ పదకొండవ భావం అంటే ధనుస్సు రాశిలో ప్రస్తుతం చతుర్గ్రహ యోగం ఏర్పడి ఉంది. ఇక్కడ సూర్యుడు, కుజుడు, బుధుడు మరియు శుక్రుడు ఈ నాలుగు గ్రహాలు కలిసి కూర్చున్నాయి. జ్యోతిషాస్త్రంలో పదకొండవ భావం కోరికలు తీరే ఇల్లు. ఎప్పుడైతే నాలుగింతటి శక్తివంతమైన గ్రహాలు ఇక్కడ ఉంటాయో దాని అర్థం స్పష్టం: విపరీతమైన లాభాలు. మీ సామాజిక పరిధి, మీ ఆదాయం మరియు మీ అన్నయ్యలు లేదా అక్కయ్యలతో సంబంధాలు అన్నీ ఈ సమయంలో అత్యున్నత శక్తితో ఉన్నాయి. రెండవ ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీ రాశి అధిపతి శనిదేవుడు మీ రెండవ భావంలో, అంటే ధనభావంలో మీనరాశిలో ఉన్నారు. శని ఇక్కడ మార్గీలో ఉన్నారు. లగ్నాధిపతి ధనభావంలో కూర్చున్నప్పుడు మీ పూర్తి ధ్యాస ఇప్పుడు డబ్బు కూడబెట్టడంపైనే ఉందని ఇది స్పష్టమైన సంకేతం. శని మీకు స్థిరత్వాన్ని ఇవ్వాలనుకుంటున్నారు. కానీ మిత్రులారా, కథలో మలుపు ఇక్కడే వస్తుంది. జనవరి ఒకటి నుండి జనవరి పదిహేను వరకు ఒక చాలా అస్థిరమైన యోగం ఏర్పడి ఉంది. పదకొండవ భావంలో కూర్చున్న కుజుడు తన నాలుగవ దృష్టిని నేరుగా మీ రెండవ భావంలో ఉన్న శనిపై వేస్తున్నాడు. కుజుడు అగ్ని, శని నూనె. కుజుడు శనిని చూసినప్పుడు డబ్బు అయితే వస్తుంది, కానీ దాంతోపాటు ప్రమాదాలు మరియు కుటుంబ కలహాల ఆస్కారం కూడా పెరుగుతుంది. ఈ కాలానికి ఇదే అతిపెద్ద రెడ్ అలర్ట్. మరియు నాలుగవ ముఖ్యమైన అంశం ఏమిటంటే, రాహువు మీ లగ్నంలో ఉన్నారు మరియు కేతువు మీ ఏడవ భావంలో ఉన్నారు. రాహువు లగ్నంలో ఉండటం అంటే మీరు సామాజిక కట్టుబాట్లను తెంచేసుకోవాలని కోరుకుంటారు. మీలో ఒక తిరుగుబాటుదారుడు నిద్రలేస్తాడు. మరియు కేతువు ఏడవ భావంలో ఉండటం అంటే మీరు బంధాల పట్ల కొంచెం వైరాగ్యం లేదా విరక్తిని అనుభవిస్తారు. కాబట్టి నేను ఈ అన్ని పాయింట్లను కలిపి ఒక థీమ్గా మారిస్తే, జనవరి రెండు నుండి జనవరి పదహారు వరకు ఉన్న మూలమంత్రం భారీ ఆశయాలు, నిండిన పపర్స్, కానీ రోడ్డుపై ప్రమాదం.
ఇప్పుడు మీ గురించి,
అంటే మీ వ్యక్తిత్వం, మీ స్వభావం మరియు మీ మానసిక స్థితి గురించి మాట్లాడుకుందాం. డేటా ప్రకారం రాహువు మీ లగ్నంలో ఉన్నారు. రాహువు విస్తరణను కోరుకునే గ్రహం, కానీ అది భ్రమతో కూడి ఉంటుంది. ఈ సమయంలో మీలో ఒక వింతైన కోరిక పుడుతుంది, సంకెళ్లను తెంచుకోవాలని. సమాజం, కుటుంబం లేదా ప్రపంచం మీపై విధించిన ఆంక్షలను బద్దలు కొట్టాలని మీకు అనిపిస్తుంది. మీ స్వభావం కొంచెం రహస్యంగా మారుతుంది. రాహువు మీకు ఒక దాగి ఉన్న వ్యక్తిత్వాన్ని ఇస్తాడు. మీ మెదడులో ఏం జరుగుతోంది, మీ తదుపరి అడుగు ఏంటి అనేది మీ అత్యంత సన్నిహిత కుటుంబ సభ్యులు కూడా ఊహించలేరు. ఇది మీ ముఖంపై భావాలను కనిపించనీయకూడని సమయం. అంతేకాకుండా పదకొండవ భావంలో సూర్యుడు మరియు కుజుడు వంటి అగ్నితత్వ గ్రహాలు ఉన్నందున మీ ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతుంది. మీరు ఏ సవాలునైనా ఓడించగలరని మీకు అనిపిస్తుంది. మీ అవచేతన మనస్సులోని భయం, సబ్కాన్షియస్ ఫియర్ ఇప్పుడు మాయమవుతోందని గ్రహాలు చెబుతున్నాయి. మీరు మానసిక
స్థిరత్వం వైపు అడుగులు వేస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్యంపై దృష్టి పెడదాం. ఇక్కడ డేటా మనకు రెండు ప్రత్యేక హెచ్చరికలను ఇస్తోంది. మొదటి హెచ్చరిక పొట్టకు సంబంధించినది. గురువు మీ ఐదవ భావంలో ఉన్నారు. గురువు శుభగ్రహమే అయినప్పటికీ మిథున రాశిలో ఉండటం వల్ల మరియు సున్నితమైన జీర్ణ వ్యవస్థను సూచించడం వల్ల మీకు ఫుడ్ పాయిజనింగ్ లేదా పొట్ట ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉందని గ్రహాలు సూచిస్తున్నాయి. నా ఖచ్చితమైన సలహా, రాబోయే పదిహేను రోజులు రోడ్డు పక్కన బండ్ల మీద ఆహారం లేదా బాగా నూనె ఉన్న ఆహారాన్ని పూర్తిగా మానేయండి. రెండవ హెచ్చరిక అత్యంత తీవ్రమైనది. వాహన భద్రత. జనవరి పదిహేను వరకు కుజుడి దృష్టి శనిపై ఉంది. జ్యోతిష్యం స్పష్టంగా చెప్తోంది, మద్యం సేవించి వాహనం నడపవద్దు. దీన్ని తేలికగా తీసుకోవద్దు. ఈ కలయిక తరచుగా గాయాలు, వాహన నష్టం లేదా పోలీస్ చలాన్లకు కారణమవుతుంది. మీ రోగనిరోధక శక్తి బాగుంది. ఆరోగ్యం మొత్తానికి కానీ బాహ్య గాయాలు, ఎక్స్టర్నల్ ఇంజ్యూరీస్ అయ్యే యోగం బలంగా ఉంది.
బాగానే ఉంది.
అందుకే మీరెప్పుడు బండి తీసుకుని బయటకు వచ్చినా స్పీడ్ మీటర్ మీద కన్ను ఉంచండి మరియు మెదడును చల్లగా ఉంచుకోండి. ఇప్పుడు అందరూ ఎదురు చూసే ఆ ప్రశ్నకు వద్దాం. డబ్బు పరిస్థితి ఎలా ఉంటుంది? మిత్రులారా, ఆర్థిక దృష్టికోణంలో ఈ పదిహేను రోజులు స్వర్ణయుగం మరియు పరీక్షా సమయం రెండూ కూడా. నేను చెప్పినట్లుగా పదకొండవ భావంలో నాలుగు గ్రహాల సమూహం ఉంది. జ్యోతిషంలో పదకొండవ భావం లాభస్థానం. సూర్యుడు ప్రభుత్వం లేదా అధికారుల నుండి లాభాన్ని ఇస్తాడు. కుజుడు ప్రాపర్టీ, రియల్ ఎస్టేట్ మరియు టెక్నికల్ రంగాల నుండి డబ్బు తెస్తాడు. బుధుడు వ్యాపార ఒప్పందాలు మరియు కమిషన్ల నుండి డబ్బు తెస్తాడు. మరియు శుక్రుడు లగ్జరీ వస్త్రీ వస్తువులు, ఫ్యాషన్ మరియు కళల నుండి డబ్బు తెస్తాడు. కాబట్టి మీరు ఉద్యోగంలో ఉన్నా లేదా వ్యాపారంలో ఉన్నా ధన ప్రవాహం బలంగా ఉండబోతోంది. గత రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగులో మీరు పడిన కష్టానికి ఫలితం ఇప్పుడు మీకు దక్కబోతుంది
అని గ్రహాలు చెప్తున్నాయి. ఒక మహాలక్ష్మి యోగం ఏర్పడుతోంది. ఇది మిమ్మల్ని ఆర్థిక భారాల నుండి విముక్తి చేస్తుంది. కానీ ఆగండి, మీ రెండవ భావంలో శని ఉన్నారు మరియు వారిపై కుజుడి దృష్టి ఉంది. దీని అర్థం ఏమిటి? దీని అర్థం డబ్బు వస్తుంది మరియు మీరు దానిని గాలిలో ఎగరేస్తారు. డేటా ప్రత్యేకంగా చెప్తోంది, జనవరి ఒకటి నుండి జనవరి పది మధ్యలో మీ చేతి ఖర్చుపై నియంత్రణ ఉండదు. మీరు ఆలోచించకుండా షాపింగ్ చేస్తారు. బహుశా మీరు బండిపై ఖర్చు చేయవచ్చు, లేదా స్నేహితులతో పార్టీలు, లేదా ఇంటికి ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు కొనొచ్చు. డబ్బు ఎలాగూ వస్తుంది కదా, ఖర్చు చేయనిలే అని మీకు అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, శని పొదుపును కోరుకుంటారు. మీరు డబ్బును ఆపకపోతే నెల చివర్లో మీరు బాధపడాల్సి వస్తుంది. మరొక శుభవార్త ఉంది. జనవరి పదకొండవ తేదీ నుండి ఐదవ భావంలో గురువు మరియు చంద్రుని సంబంధం గజకేసరి యోగాన్ని సక్రియం చేస్తుంది. ఏదైనా పెద్ద ఆర్థిక ఒప్పందం బహుశా
ఎప్పటి నుండో ఆగిపోయినది ఈ సమయంలో క్లియర్ అవుతుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి ఇది అత్యంత ప్రగతిశీల సమయం. కాబట్టి డబ్బు విపరీతంగా వస్తుంది. మీరు కేవలం మీ ఖర్చు చేసే అలవాటును నియంత్రించుకోవాలి. ఇప్పుడు మీ కర్మక్షేత్రం అంటే కెరీర్ గురించి మాట్లాడదాం. ఇక్కడ కథ పదవి మరియు ప్రతిష్టలో పెరుగుదల గురించి ఉంది. సూర్యదేవుడు పదకొండవ భావంలో ఉన్నారు మరియు జనవరి పదిన మకర సంక్రాంతి రోజున
వారు మీ పన్నెండవ భావంలోకి వెళ్తారు. సూర్యుడు రాజు. ఈ సమయంలో మీకు పదవి మరియు పవర్ లభిస్తాయని గ్రహాలు చెబుతున్నాయి. ఆఫీస్లో మీ సీనియర్లు, మీ బాస్ మీ మాట వింటారు. మీరు ప్రమోషన్ కోసం మాట్లాడాలనుకుంటే జనవరి పద్నాలుగు కంటే ముందు సమయం చాలా శుభప్రదం. మీలో ఒక నాయకత్వ లక్షణం కనిపిస్తుంది. అది అందరినీ ప్రభావితం చేస్తుంది. వ్యాపారులకు, ముఖ్యంగా ప్రాపర్టీ, నిర్మాణం లేదా భూమికి సంబంధించిన వారికి ఇది జాక్పాట్ సమయం. ఎందుకంటే కుజుడు మీ పదవ భావ అధిపతి ప్రస్తుతం పదకొండవ
భావంలో ఉన్నారు. మరియు అతిపెద్ద విషయం, జనవరి పదిహేనవ తేదీన కుజుడు మకర రాశిలోకి వెళ్తారు. అక్కడ వారు ఉచ్చ స్థితిని పొందుతారు. ఒక ఉచ్చ కుజుడు కెరీర్లో మిమ్మల్ని కమాండర్గా చేస్తాడు. దీని అర్థం జనవరి పదిహేను తర్వాత మీరు మీ పోటీదారులను చిత్తు చేస్తారు. మీ అమ్మకాలు ఆకాశాన్ని తాకుతాయి. కొత్త ఉత్పత్తులను లాంచ్ చేయడానికి ఇది అద్భుతమైన సమయం. ఒక చాలా ఆసక్తికరమైన ధోరణి కనిపిస్తోంది. జనవరి పన్నెండవ తేదీ శుక్రుడు, జనవరి పద్నాలుగవ తేదీ సూర్యుడు మరియు జనవరి పదిహేనవ తేదీ కుజుడు, ముగ్గురు గ్రహాలు మీ పన్నెండవ భావంలోకి షిఫ్ట్ అవుతారు. పదకొండవ భావం విదేశాలు మరియు దిగుమతి ఎగుమతికి సంబంధించినది. దీని అర్థం నెలలోని మొదటి పదిహేను రోజులు మీరు స్థానిక లాభాలపై దృష్టి పెడతారు. కానీ జనవరి పదహారవ తేదీ నుండి మీ కెరీర్ గ్లోబల్, ప్రపంచ స్థాయి అవుతుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి ఫైల్ పెట్టాలనుకున్నా లేదా ఏదైనా మల్టీనేషనల్ కంపెనీలో దరఖాస్తు చేయాలనుకున్నా ఈ గోచారం మీకు వంద శాతం సహకరిస్తుంది.
ఇప్పుడు బంధాల విషయానికి వద్దాం. ప్రేమ, వివాహం మరియు కుటుంబం. నిజం చెప్పాలంటే ఇది అత్యంత ఎక్కువ మరమ్మత్తు మరియు జాగ్రత్త అవసరమైన ప్రదేశం. మీ ఏడవ భావంలో కేతువు కూర్చున్నారు. కేతువు ఒక తలలేని గ్రహం. ఇది విడదీయడాన్ని లేదా దూరాన్ని తెత్తేస్తుంది. జనవరి రెండు నుండి జనవరి పదిహేను మధ్యలో మీరు మీ పనిలో ఎంత బిజీగా ఉంటారంటే మీరు వారిని నిర్లక్ష్యం చేస్తున్నారని మీ జీవిత భాగస్వామికి లేదా పార్ట్నర్కు అనిపిస్తుంది. బంధాలలో సంభాషణ లోపం రావచ్చు. మరియు వినండి, రాహువు మీ లగ్నంలో ఉన్నారు. రాహువు మరియు కేతువుల ఈ అక్షం కొన్నిసార్లు నమ్మకద్రోహం లేదా గుప్త సంబంధాల వైపు నడిపిస్తుంది. గ్రహాల ఖచ్చితమైన హెచ్చరిక ఏమిటంటే, ఈ సమయంలో మీరు మీ పార్ట్నర్ను మోసం చేసినా లేదా ఏదైనా తప్పు సంబంధం పెట్టుకున్నా కేతువు మిమ్మల్ని వెంటనే పట్టుకుంటారు. మీ పరువు మట్టిలో కలిసిపోవచ్చు. అందుకే నమ్మకం మాత్రమే కీలకం.
కుటుంబం విషయంలో జనవరి పన్నెండవ తేదీ ఒక నిర్ణయాత్మక మలుపు.
శుక్రుడు పన్నెండవ భావంలోకి వెళ్ళినప్పుడు ఇంట్లో సుఖం మరియు శాంతి పెరుగుతుంది. ఎప్పటి నుండో నలుగుతున్న ఏదైనా పాత పితృ ఆస్తి వివాదం ఇప్పుడు పరిష్కారమయ్యే దిశగా ఉంది. మీరు కుటుంబానికి కేంద్ర బిందువు అవుతారు. కానీ అవును, తమ్ముళ్ళు లేదా చెల్లెళ్లతో చిన్నపాటి గొడవలు రావచ్చు. వారు మీతో అబద్ధం చెప్పవచ్చు లేదా ఎదురు సమాధానం ఇవ్వవచ్చు. నా సలహా ఏమిటంటే, ప్రస్తుతం వారిని ఇగ్నోర్ చేయండి, వాదించకండి. సింగిల్గా ఉన్నవారికి జనవరి పన్నెండు తర్వాత సమయం బావుంది. శుక్రుని గోచారం మీకు ఏదైనా విదేశీ సంబంధం లేదా దూర ప్రాంత వ్యక్తితో పరిచయం కలిగించవచ్చు. ఇప్పుడు నేను మన గృహిణుల గురించి ఒక ప్రత్యేక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. తరచుగా రాశిఫలాల్లో వ్యాపారం మరియు ఉద్యోగం గురించి మాట్లాడతారు. కానీ ఇంటిని నడపడమే అతిపెద్ద మేనేజ్మెంట్. కుంభరాశి స్త్రీలకు జనవరి రెండు నుండి జనవరి పదహారు సమయం అత్యంత బిజీగా మరియు మిశ్రమ
భావోద్వేగాలతో ఉంటుంది. మొదటి విషయం, మీ రెండవ భావంలో శనిదేవుడున్నారు మరియు పదకొండవ భావంలో నాలుగు గ్రహాల గుంపు ఉంది. దీని ప్రభావం నేరుగా మీ ఇంటి బడ్జెట్పై పడుతుంది. భర్త ఆదాయం పెరగటం వల్ల మీ చేతిలో ఎక్కువ డబ్బు ఆడుతుంది. ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. కానీ కుజుడి దృష్టి శనిపై ఉన్నందున ఇంటి కోసం ఏదైనా పెద్ద వస్తువు కొనాలని, కొత్త ఫర్నిచర్, ఎలక్ట్రానిక్స్ లేదా వంటగది రినోవేషన్ చేయాలని మీ మనసు లాగుతుంది. నా సలహా లాగుతుంది. నా సలహా, జనవరి పదవ తేదీ వరకు ఆగండి. ఆ తర్వాత ఖర్చు చేయండి. లేకపోతే బడ్జెట్ తారుమారు కావచ్చు. రెండవ పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. జనవరి పదిహేనవ తేదీ వరకు వరకు కుజుడు మీ రెండవ భావాన్ని చూస్తున్నాడు. మీరు వంటగదిలో పనిచేసేటప్పుడు ప్రత్యేక జాగ్రత్త వహించాలి. గ్రహాల డేటా ప్రకారం గాయాలు, కాలడం లేదా కోసుకోవడం వంటి యోగాలు ఉన్నాయి. తొందరపాటులో వంట చేయవద్దు. గ్యాస్ మరియు కరెంట్ పరికరాలను జాగ్రత్తగా వాడండి.
మూడో పాయింట్ బంధాలకు సంబంధించింది. మీ ఏడవ భావంలో కేతు ఉన్నారు. బహుశా ఈ పదిహేను రోజుల్లో మీ భర్త తన పనిలో చాలా బిజీగా ఉండొచ్చు, లేదా ఇంటికి వచ్చాక కూడా ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉండొచ్చు. వారు మిమ్మల్ని పట్టించుకోవడం లేదని లేదా మీ మాట వినడం లేదని మీకు అనిపించొచ్చు. కానీ మిత్రులారా, ఇది కేతువు ప్రభావం. వారు మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం లేదు. వారు మానసిక ఒత్తిడిలో ఉన్నారు లేదా విరక్తిగా ఉన్నారు. ఈ సమయంలో మీరు వారితో పోట్లాడకూడదు. వారికి కొంచెం స్పేస్ ఇవ్వాలి. జనవరి పన్నెండవ తేదీ తర్వాత శుక్రుడు పన్నెండవ భావంలోకి వెళ్ళినప్పుడు పరిస్థితి మెరుగుపడుతుంది మరియు మీరిద్దరూ ఎక్కడికైనా బయటకు వెళ్ళవచ్చు. ఒక చాలా మంచి వార్త ఏమిటంటే, గురువు ఐదవ భావంలో ఉన్నారు. మీరు తల్లి అయితే పిల్లల నుండి మీకు చాలా సంతోషం కలుగుతుంది. వారి చదువు, వారి ఫలితాలు లేదా వారి ప్రవర్తన మీకు ప్రశాంతతను ఇస్తుంది. పిల్లల కారణంగా ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఇంటి లక్ష్మి. డబ్బు వస్తోంది. కేవలం కోపం మీద మరియు వంటగదిలో భద్రత మీద దృష్టి పెట్టండి. మిగిలిన సమయం శుభప్రదంగా.
విద్యార్థులకు ఈ పదిహేను రోజులు ఒక వరం కంటే తక్కువేమీ కాదు.
మీ ఐదవ భావంలో దేవగురువు బృహస్పతి ఉన్నారు మరియు వారు అక్కడి నుండి పదకొండవ భావంలో ఉన్న బుధుడితో ఒక పరివర్తన యోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఇది ఒక మేధోపరమైన power house combination. Research, P H D, data science లేదా జ్యోతిష్యంలో ఉన్న విద్యార్థులకు ఇది అసాధారణ సమయం. మీ మెదడు దూరదృష్టితో ఉంటుంది. మీరు ఈరోజు చదివితే దాని ప్రయోజనం మీకు ఏళ్ల తరబడి ఉంటుంది. సబ్జెక్ట్ ఎంచుకోవటం గురించి ఉన్న సందిగ్ధత ఇప్పుడు తొలగిపోతుంది. కేవలం ఒకే ఒక్క విషయం గుర్తుంచుకోవాలి: అతి ఆత్మవిశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్. రాహువు లగ్నంలో ఉన్నాడు కాబట్టి కొన్నిసార్లు నాకంతా వచ్చు అనిపించవచ్చు. ఈ వైఖరికి దూరంగా ఉండండి. మనం ప్రతి అంశాన్ని వివరంగా చూసాం. ఇప్పుడు నేను మీకు ఒక సారాంశం ఇస్తాను. ఈ మొత్తం పదిహేను రోజుల సమయాన్ని మనం మూడు భాగాలుగా విభజించవచ్చు. దీన్ని నోట్ చేసుకోండి.
మొదటి దశ జనవరి ఒకటి నుండి జనవరి పది వరకు. దీనిని మనం ఖరీదైన దశ అంటాం. ఇందులో డబ్బు బాగా వస్తుంది, కానీ ఖర్చు నియంత్రణలో ఉండదు. అందుకే ఫోకస్ కేవలం పొదుపుపైనే ఉండాలి. రెండవ దశ జనవరి పదకొండవ తేదీ నుండి జనవరి పదిహేనవ తేదీ వరకు. దీనిని మనం జాగ్రత్త దశ అంటాం. ఇక్కడ కుజుడు మరియు శని ఘర్షణ గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ఫోకస్ మొదట భద్రత, సేఫ్టీ ఫస్ట్ పై ఉండాలి. బండి మెల్లగా నడపాలి, కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే గజకేసరి యోగం యాక్టివేట్ అవ్వటం వల్ల పెద్ద మొత్తం డబ్బు కూడా వస్తుంది. మరియు మూడవ దశ జనవరి పదిహేను నుంచి పదిహేడు తర్వాత. దీనిని మనం మార్పు దశ అంటాం. ఇక్కడ కుజుడు, సూర్యుడు మరియు శుక్రుడు పన్నెండవ భావంలోకి వెళ్ళిపోతారు. ఫోకస్ ప్రాపర్టీ కొనడం, విదేశీ ప్రయాణం మరియు కెరీర్లో ఉన్నత పదవిపై ఉంటుంది.
కాబట్టి జనవరి రెండు నుండి పదహారు వరకు సమయం ఆర్థిక సంపన్నతది. మీరు ధనవంతులవుతారు, మీరు శక్తిని అనుభవిస్తారు. కేవలం షరతు ఒక్కటే, మీ వేగం మరియు మీ మాటపై నియంత్రణ ఉంచుకోండి. ఇప్పుడు ఏలిననాటి శని చివరి దశ కాబట్టి మరియు గ్రహాల స్థితి మిశ్రమంగా ఉంది కాబట్టి కొన్ని పరిహారాలు చేయటం తప్పనిసరి. గ్రహాల డేటా ఆధారంగా నేను మీకు మూడు అత్యంత శక్తివంతమైన మరియు ఖచ్చితమైన పరిహారాలను చెప్తున్నాను. మొదటి పరిహారం భద్రత కోసం. ఎందుకంటే జనవరి పదిహేను వరకు కుజుడు శనిని చూస్తున్నాడు మరియు ప్రమాదాల యోగం ఉంది కాబట్టి మీరు రాబోయే పదిహేను రోజులు నియమంగా ఉదయం మరియు సాయంత్రం హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. హనుమంతుడు కుజుడి యొక్క ఈ ప్రతికూల ప్రభావాన్ని వెంటనే కత్తిరించేస్తాడు. ఇది మీకు రక్షా కవచం.
రెండవ పరిహారం మానసిక శాంతి మరియు ధనం కోసం. ప్రతిరోజు ఉదయం శివునికి జలాభిషేకం చేయండి. కుంభరాశి అధిపతి శనిదేవుడు మరియు శనిదేవుడు శివుని పరమభక్తుడు. నీరు పోయటం వల్ల మీ కోపం చల్లబడుతుంది మరియు
రాహువు యొక్క ప్రతికూల ప్రభావం తొలగిపోతుంది. మూడవ పరిహారం ఏ మంత్రం కాదు, కానీ అత్యంత ముఖ్యమైనది. జనవరి పదిహేను వరకు మద్యం మరియు మాంసాహారానికి దూరంగా ఉండండి. రాహువు లగ్నంలో మరియు కేతువు ఏడవ భావంలో ఉన్నారు. మత్తు మిమ్మల్ని తప్పుడు స్నేహాల వైపు నడిపిస్తుంది మరియు ఉన్న పరువును మట్టిలో కలుపుతుంది. అందుకే సాత్వికంగా ఉండండి. మరియు ఒక బోనస్ టిప్, మీరు ఏదైనా ప్రాపర్టీ డీల్ చేయబోతుంటే అది జనవరి పదిహేను తర్వాత కుజుడు ఉచ్చస్థితిలోకి వచ్చాక ఫైనల్ చేయడానికి ప్రయత్నించండి. సో మిత్రులారా, ఇది కుంభరాశి వారి పూర్తి జాతక చక్రం జనవరి రెండు నుండి జనవరి పదహారు రెండు వేల ఇరవై ఆరు వరకు. రెండు వేల ఇరవై ఆరు మీకు జీవితాన్ని మార్చేసే సంవత్సరం అని గ్రహాల స్థితి స్పష్టంగా మీరు పాత కష్టాలనే కుబుసాన్ని విడిచిపెట్టి ఒక కొత్త శక్తితో ఉద్భవించబోతున్నారు.
సూచిస్తుంది.
భయపడాల్సిన పనిలేదు. కేవలం జాగ్రత్త మరియు అప్రమత్తత అవసరం. మీ దగ్గర శని యొక్క సహనం ఉంది మరియు రాహువు యొక్క తీక్షణమైన బుద్ధి ఉంది. వీటిని సరిగ్గా ఉపయోగించుకోండి. ఈ లోతైన విశ్లేషణ మీ రాబోయే పదిహేను రోజులను ప్లాన్ చేసుకోవడానికి సహాయపడుతుందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియోస్లా సమాచారం విలువైనదిగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ కుంభరాశి స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరియు అవును, కామెంట్ సెక్షన్లో జై శనిదేవ్ లేదా హరహర మహాదేవ్ అని రాసి మీ హాజరును తప్పకుండా వేయండి. నేను మిమ్మల్ని తదుపరి వీడియోలో ఒక కొత్త సమాచారంతో కలుస్తాను. అప్పటి వరకు మీ మరియు మీ కుటుంబ సభ్యుల జాగ్రత్త తీసుకోండి. భగవంతుడు మీకు మేలు చేయగాక. హరహర మహాదేవ్.